2024 సంవత్సరానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూటమి ప్రభంజనం సృష్టించిందనే చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 10 నుంచి 11 స్థానాలకు మాత్రమే పరిమితం అయిందన్నట్లుగా మనకి ప్రస్తుతం అందుతున్న సమాచారం. ఇప్పటి వరకు కనుక చూస్తే 78 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ విజయం సాధించింది. మరో 58 స్థానాల్లో లీడ్ అన్నది ప్రదర్శిస్తోంది. ఇటు janasena పార్టీకి సంబంధించి కనుక చూస్తే 10 అసెంబ్లీ స్థానాలను ఇప్పటికే కైవసం చేసుకుంది. మరో 11 స్థానాల్లో ఆ పార్టీ లీడింగ్లో ఉంది. అంటే మొత్తం 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లో కూడా విజయాన్ని నమోదు చేసే అవకాశమే మనకి స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే ఇప్పటికే 7 అసెంబ్లీ స్థానాల్లో గెలిచింది. ఇంకొక అసెంబ్లీ స్థానాల్లో లీడ్ అన్నది ప్రదర్శిస్తుంది. అంటే మొత్తంగా 8 స్థానాల్లో బీజేపీ తమ ప్రభావాన్ని చూపించిందని చెప్పాలి. మరోవైపు అధికార పార్టీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో అది కేవలం 4 స్థానాల్లో మాత్రమే గెలిచింది. మరో 6 స్థానాల్లో ప్రస్తుతం ఆధిక్యాన్ని కనబరుస్తుంది. అంటే మొత్తంగా 10 స్థానాలకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అయ్యే అవకాశమే మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక లోక్సభ ఫలితాల విషయానికి కనుక వస్తే టీడీపీ 16 స్థానాల్లో లీడ్లో ఉంది. అలానే ఇటు janasena పార్టీ, janasena అధినేత pawan kalyan నేతృత్వంలోని janasena పార్టీ 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేసింది. ఆ 2 లోక్సభ స్థానాల్లో కూడా తమ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ 6 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తే 3 స్థానాల్లో లీడ్ని అయితే ప్రదర్శిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 4 స్థానాలకే, ఇక్కడ కూడా అంటే లోక్సభ స్థానాల్లో కూడా 4 స్థానాలకే పరిమితమైందనే మనం చెప్పాలి. ఎందుకు ఈ రిజల్ట్స్ వస్తున్నాయి అన్న దాన్ని కనుక మనం విశ్లేషిస్తే, జగన్ అధికారం ఉన్నప్పుడు ఆయన అధికారంలో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఏ విధంగా వ్యవహరించారు అన్నదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా గమనించారు. అలానే అక్కడ తీవ్ర స్థాయిలో నిరుద్యోగం పెరిగింది అన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దాంతోపాటు కూటమి ఏర్పాటులో janasena అధినేత pawan kalyan కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే అది కేవలం కూటమితోనే సాధ్యమవుతుంది. కూటమి ఏర్పాటుకు సంబంధించిన ప్రక్రియ ఏదైతే ఉందో అందులో pawan kalyan ప్రముఖ పాత్ర పోషించారని చెప్పాలి. ముందుగా భారతీయ జనతా పార్టీ కూటమిలోకి వచ్చేందుకు ఒప్పుకోకపోతే pawan kalyan ఢిల్లీ వెళ్ళి మరీ modi, అమిత్ షా, జేపీ నడ్డాతోటి భేటీ అయ్యి టీడీపీ, janasena, బీజేపీ కలిసి వెళ్ళే విధంగా తన ప్రయత్నాలని కొనసాగించారు. అందులో సక్సెస్ అయ్యారు. ఎట్ the same time తాను ముందుగా 23 అసెంబ్లీ స్థానాలతో పాటు 3 లోక్సభ స్థానాలను తీసుకున్నారు. తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో వచ్చిన తర్వాత 2 అసెంబ్లీ స్థానాలు, ఒక లోక్సభ స్థానాన్ని తగ్గించుకుని 21 అసెంబ్లీ స్థానాలతో పాటు 2 లోక్సభ స్థానాలకే janasena పార్టీ పరిమితమైంది. దానికి కూడా ఆయన రీజన్ చెప్పారు. ఎందుకంటే తమకి ఎక్కడ పట్టుంది ఏంటి అన్నది తనకి తెలుసు, అంతా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక ఓటు అన్నది చీలకూడదు, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అన్నది చీలకూడదు అన్నదే తన ఏకైక లక్ష్యం. అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కనుక చూస్తే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగానే నేను ముందుకు వెళ్తున్నాను, అందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నాను. కూటమిలో ఓట్ షేరింగ్ అన్నది ఖచ్చితంగా జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక ఓటు అన్నది చీలదు అన్నట్టుగా ఆయన పదే పదే చెప్తూ వచ్చారు. అలానే జగన్కి సంబంధించి 5 ఏళ్ల పాలన ఏ విధంగా ఉంది, ప్రజలు ఎలాగా ఇబ్బందులు పడ్డారు, నిరుద్యోగం కావచ్చు, ధరల పెరుగుదల కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు పడ్డ ఇబ్బందులు కావచ్చు, ఇలాగా అన్ని సెక్షన్స్ ఎలాంటి ఇబ్బందులు పడ్డారో వాటన్నిటిని ఎక్కడికక్కడ చెప్పే ప్రయత్నం అయితే pawan kalyan చేస్తూ వచ్చారు. అలానే ఒక శపథం కూడా చేశారు, hello AP bye bye YCP అంటూ ఒక నినాదాన్ని ఇచ్చారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధఃపాతాళానికి తొక్కుతాను, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు అంటూ కూడా ఆయన శపథం చేశారు. అందుకు అనుగుణంగానే ఈరోజు వస్తున్న రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం చెప్పవచ్చు. ఆయన పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలతో పాటు 2 లోక్సభ స్థానాలకు సంబంధించి 100% స్ట్రైక్ రేట్ ఉంటుంది అని pawan kalyan ముందు నుంచి బల్లగుద్ది మరీ చెప్పారు. అందుకు అనుగుణంగానే ఇప్పుడు వస్తున్న ఈ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం చెప్పాల్సి ఉంటుంది. మొత్తం 21 అసెంబ్లీ స్థానాల్లోనూ janasena పార్టీ లీడ్లో ఉంది. ఇప్పటికే 10 అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుంది. మరో 11 అసెంబ్లీ స్థానాల్లో ముందంజలో అయితే మనకు కనిపిస్తుంది. ఇటు లోక్సభ స్థానాల విషయానికి వచ్చినా కూడా మచిలీపట్నం, కాకినాడ ఈ 2 చోట్ల కూడా janasena పార్టీ ఆధిక్యంలో కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఇక జగన్కి సంబంధించి కనుక చూస్తే ప్రధానంగా ఆయన ఓడిపోవడానికి కారణం ఏంటి అన్నది కనుక చూస్తే గత ఎన్నికల్లో 151 అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేవలం 10 స్థానాలకు మాత్రమే పరిమితం కావాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అన్నదాన్ని మనం విశ్లేషిస్తే పూర్తి స్థాయిలో జగన్ సంక్షేమం పైనే, అంటే సంక్షేమం ఫుల్లు అభివృద్ధి నిల్లు అన్నట్టుగా ఆయన అక్కడ వ్యవహరించారు. ఈ కారణంగానే ఆయన ఓడిపోయారన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. మొత్తం పథకాల మీదే పెట్టారు ఆయన ఫోకస్ అంతా కూడా. బటన్ నొక్కడం, దానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాల్లోకి డబ్బుని జమ చేయడం పైనే దృష్టి పెట్టారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని గాలికి వదిలేశారన్నదే ప్రధాన ఆరోపణ. అక్కడ రోడ్లు సరిగా లేవు, ఇలాగ ఎన్నో కారణాలు ఉన్నాయి. అలానే వాటితో పాటు ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 2019 ఎన్నికల్లో ఆయన మేనిఫెస్టోలో పొందుపరిచిన కొన్ని హామీలు ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనది, ప్రధానమైనది మద్యపాన నిషేధం. పూర్తి స్థాయి మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తానన్నారు. ఆయన అధికారంలోకి వచ్చాక దాన్ని అమలు చేయలేదు. అమలు చేయకపోగా దాని ద్వారా వచ్చే ఆదాయంతోనే సంక్షేమ పథకాలను కొనసాగించిన పరిస్థితిని అయితే మనం చూసాం. అలానే జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తా అన్నారు. జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాలేదు. ఈ నేపథ్యంలో నిరుద్యోగులు ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. నిరుద్యోగం తీవ్రస్థాయిలో పెరిగిపోయింది. వాళ్ళంతా కూడా జగన్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్న సిచ్యువేషన్ ఆ రకంగా కలిగింది. అలానే అంగన్వాడీలకు సంబంధించిన జీతం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రం ఇస్తున్న జీతం కంటే కూడా ఎక్కువ ఇస్తానని హామీ ఇచ్చారు, అది కూడా నెరవేర్చలేదు. దీంతోపాటు ఎంతమంది అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ఎంతమంది పిల్లలున్నా వాళ్ళు పాఠశాలలకు వెళ్తే అంతమందికి కూడా అమ్మఒడి ఇస్తానన్నారు. కేవలం అందులో ఒకరికి మాత్రం ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇవన్నీ కూడా జగన్ ఓటమికి కారణాలుగా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. కొన్ని కొన్ని నెరవేర్చినప్పటికీ కొన్ని నెరవేర్చని పరిస్థితి అయితే ఉంది. అలానే ఇంకా కొన్ని కనుక చెప్పుకుంటే నిరుద్యోగులు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్ర స్థాయిలో జగన్కు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళంతా కూడా పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులకు సంబంధించి కనుక చూస్తే పూర్తి స్థాయిలో కూటమి వైపే వాళ్ళు మొగ్గు చూపారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లన్నీ కూడా కూటమి వైపే వెళ్ళిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. అలానే మూడు రాజధానులకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంప ముంచిందనే చెప్పాలి. అమరావతి రాజధానిగా ఉంటుందని టీడీపీ హయాంలో తీసుకున్న నిర్ణయాన్ని ఆయన పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకి తెచ్చారు. మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకి తెచ్చినప్పటికీ కూడా రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని చేశారు. భారతదేశంలోనే రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నట్టుగా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. ఇది కూడా వైసీపీ ఓటమికి ప్రధాన కారణంగా మనం చెప్పాల్సి ఉంటుంది. అలానే వైసీపీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ తీరు ప్రజలకు చిరాకు పెట్టించింది. వాళ్ళు ఉపయోగించిన భాష ఏదైతే ఉందో అంటే ప్రతిపక్షాలకు సంబంధించిన నేతల్ని టార్గెట్గా చేసుకుని వాళ్ళు వినియోగించిన లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రజలు గమనించారు. ఈ రకంగా ప్రజల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధమైన తీర్పే వస్తుంది అన్నట్టుగా ఈరోజు ఫలితాల్లో తీర్పునైతే వాళ్ళు వెల్లడించారని మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పదే పదే బూతులు మాట్లాడడం, టార్గెట్గా చేసుకుని వ్యక్తిగతంగా విమర్శించడం, ఇటు పవన్ కళ్యాణ్ని కావచ్చు, అటు chandrababu naidu ని కావచ్చు, లోకేష్ని కావచ్చు, ఇతర విపక్షాలకు సంబంధించిన నేతల్ని కావచ్చు, పదే పదే టార్గెట్గా చేసుకుని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని ప్రజలంతా కూడా గమనించారు. మరీ ముఖ్యంగా కూటమికి సంబంధించి అంటే కూటమిలో janasena, బీజేపీ, టీడీపీకి సంబంధించిన క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా జగన్ని గద్దె దింపాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేశారు. అలానే కూటమికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే బరిలో ఉన్నారో వారందరినీ గెలిపించే బాధ్యతను తమ భుజస్కంధాల మీద వేసుకుని మరీ సమన్వయంతో కలిసికట్టుగా పనిచేసి ఈరోజు దాదాపు 150కి పైగా స్థానాల్లో కూటమిని అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నంలో వాళ్ళంతా కూడా పనిచేశారని మనం చెప్పాల్సి ఉంటుంది. అలానే స్థానికంగా ఉన్న వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళంతా కూడా దాచుకో దోచుకో అన్నట్టుగా వ్యవహరించారు అన్నది ప్రతిపక్షాల నుంచి వచ్చిన ప్రధాన ఆరోపణ. ఆ రకంగా వ్యవహరించారు కాబట్టి ఈరోజు ఇలాంటి ఫలితం వస్తుంది అన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు అలానే కూటమికి సంబంధించిన క్యాడర్ చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అలానే విద్యార్థుల్లో మాత్రం వైసీపీ పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చింది. పీజీ విద్యార్థులకు సంబంధించిన రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఆయన విస్మరించారు, పూర్తి చేయలేదు. అలానే నేతలకు సంబంధించిన మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా జగన్ చాలా తప్పు చేశారన్నట్టుగా చెప్తున్నారు. కేవలం ఐప్యాక్ టీంని దృష్టిలో పెట్టుకుని ఐప్యాక్ని నమ్మే ఈరోజు జగన్ ఇంటికి పరిమితం కావాల్సి వచ్చింది అన్నది పొలిటికల్ ఎక్స్పర్ట్స్ యొక్క అభిప్రాయంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ఐప్యాక్ టీం సూచించిన సభ్యుల్ని ఎక్కడెక్కడ మార్చాల్సిందో ఆ రకంగానే ఆయన వ్యవహరించారు. అసలు స్థానికంగా ఎలాంటి పరిస్థితి ఉంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్నది ఆయన విస్మరించారు, పెడచెవిన పెట్టారు అన్నది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. అలానే ఆయన సింపతి వర్కౌట్ అవుతుంది అనుకున్నారు, కాకపోతే అది సింపతి అన్నది వర్కౌట్ కాలేదు. దీనికి సంబంధించి కనుక చూస్తే ఏదైతే రాళ్ల దాడి జరిగిందో, తనపైన రాళ్ల దాడి జరిగిందో దాన్ని సింపతి కింద క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. కాకపోతే అది తనకి వర్కౌట్ కాలేదు అన్నట్టుగా కూడా janasena పార్టీ అలానే టీడీపీ, బీజేపీతో పాటు వైసీపీకి సంబంధించిన కొంతమంది నేతలు కూడా అన్న పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగా కనుక చూస్తే మరీ ముఖ్యంగా తన ఇంట్లోని చెల్లెళ్ళు ఎవరైతే ఇద్దరు ఉన్నారో, షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, జగన్కి సంబంధించి జగన్ క్యారెక్టర్ ఏంటి, ఏ రకంగా ఉన్నారో, అసలు జగన్ వైఎస్ఆర్ వారసుడే కాదు అన్నట్టుగా షర్మిల పదే పదే చెప్పే ప్రయత్నం చేశారు. దాంతోపాటుగా అక్కడ వివేకానంద రెడ్డి హత్య ఏదైతే ఉందో దానికి సంబంధించి పదే పదే ప్రజల్లోకి ఎవరు చేశారు ఏంటి అన్నది చెప్పే ప్రయత్నం చేశారు. అందులో నిందితుడిగా ఉన్న వ్యక్తిని ఏ రకంగా కాపాడుతున్నారు, ఇది జగన్ యొక్క అసలు క్యారెక్టర్ అన్నట్టుగా షర్మిల పదే పదే చెప్తూ జగన్కి ఎంతో కొంత డ్యామేజ్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇవన్నీ కలిసే జగన్ ఓడిపోయారు అన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. దీంతోపాటు మరీ ముఖ్యంగా why not 175 అంటూ జగన్ ప్రతి సభలోనూ పదే పదే చెప్తూ వస్తున్నప్పటికీ కూడా వాస్తవంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అభివృద్ధి ఎందుకు చేయలేకపోయాను, నెక్స్ట్ వస్తే అభివృద్ధిని ఏ విధంగా చేస్తానన్నది కూడా ఆయన చెప్పడంలో విఫలమయ్యారు అన్నట్టుగా చర్చ అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఇటు కూటమి ఏదైతే ఉందో కూటమి ఏర్పాటులో Pawan Kalyan key role play చేయడమే కాకుండా సమన్వయంతో అందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చారు. మరీ ముఖ్యంగా ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరిగే విధంగా ఆయన చేయడంలో సక్సెస్ అయ్యారు. అలానే పిఠాపురంలో ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకంతో బరిలో దిగారు. ఎందుకంటే గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక ఈ రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా ఆయన ప్రజల్లోనే ఉన్నారు. నిత్యం ప్రజలతో మమేకమవుతూ వారి యొక్క కష్ట సుఖాలను అడిగి తెలుసుకుంటూ తనకి తోచినంత సాయం తన స్వయం సంపాదనతోటి, అంటే తన సొంతంగా సంపాదించిన సంపాదన ఏదైతే ఉందో దాని నుంచి వచ్చిన సంపాదనని డబ్బు రూపంలో ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేశారు. కౌలు రైతులను ఆదుకున్నారు. ఈ రకంగా అన్ని విషయాల్లో కూడా pawan kalyan ముందుండి నడిపించారు. కూటమిని ఏర్పాటు చేయడంలో కావచ్చు, ఆ తర్వాత ఎన్నికల్లోకి వెళ్ళి ప్రచారంలో అలానే ఓట్లు వేయించడంలో కావచ్చు, ఈరోజు ఫలితాల్లో గెలిచే విధంగా అన్నిట్లో కూడా Pawan Kalyan key role play చేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి అన్నది అధికారంలోకి వచ్చింది. pawan kalyan చెప్పినట్టుగా మరీ ముఖ్యంగా 100% స్ట్రైక్ రేట్ అన్నది pawan kalyan సాధించారు. ఇదే కూటమికి ప్లస్గా మారిందని మనం చెప్పాల్సి ఉంటుంది.